అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ఆర్సీపీ అనే పార్టీ వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రి కావడానికి కోసం పెట్టిన పార్టీ. అయ్యారు, 5 ఏళ్ళు జనాలు పీడించారు, అయిపోయింది. ఇంకా పార్టీ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్ గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతారు. ఆ తర్వాత కొన్ని రోజులకి జైలు చుట్టూ కేసుల చుట్టూ తిరగడం వల్ల ఇంకా మరి ఆ పార్టీ మనుగడ అనేది పెద్దగా మనకు అంతగా కనిపించకపోవచ్చు. మరి ఆ పార్టీలో ఉన్న కొంతమంది కాస్త ఐక్యూ అంటారు. ఐక్యూ అంటే కాస్త తెలివితేటలు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు వేరే పార్టీలోకి జంప్ అయిపోతుంటారు, లేదా వేరే రకంగా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటుంటారు. కానీ ఇవి అంతగా లేని వాళ్ళు ఇంకా ఈ పార్టీ లెగుస్తుందేమో, ఈ పార్టీలో ఏదో ఒకటి సాధించాలి అని అనుకున్న వాళ్ళు ఇంకా కొంతమంది బూతులు మాట్లాడుతూ అలా కంటిన్యూ అవుతున్నారు. నాకు జనరల్గా వైఎస్ఆర్సీపీ పార్టీ, అందులో మనుషులు, వాళ్ళ గురించి మాట్లాడడం అనేది నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని విషయాలు కనిపిస్తున్నవి కాస్త ఎటకారంగా కానీ లేదా కాస్త నవ్వు వచ్చేటట్టుగా కనిపించే విషయాల గురించి మనం మాట్లాడుకోవడం మనకు అలవాటు కాబట్టి ఒకటి రెండు విషయాలు నేను చెప్తాను. అంబటి రాంబాబు గారు మంచి వక్త. ఆయన నిజంగా ఏ టాపిక్ కూడా అవసరం లేకుండా అనర్గళంగా గంటల తరబడి మాట్లాడగలరు. ఇది ఒక స్కిల్. మీకు కార్పొరేట్ రంగంలో కానీ స్కిల్ ఉంటే మీరు అలా అలా పైకి వెళ్ళిపోవచ్చు. అంటే మీకు కోడింగ్ రాకపోవచ్చు, మీకు టెస్టింగ్ రాకపోవచ్చు, మీకు ఇంకేమీ రాకపోవచ్చు, కానీ మాట్లాడే స్కిల్తో మీరు అలా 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 పెరుక్కుంటూ డైరెక్టర్, వీపీ అలాంటి స్థాయికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇలాంటి వ్యక్తి మన అంబటి రాంబాబు గారు. ఆయన దగ్గర ఎలాంటి స్కిల్ లేదు. ఆయనకి మీరు గట్టిగా పోలవరం ఇలాంటివి అడిగారంటే ఆయన ఖచ్చితంగా పారిపోతారు. ఆయనకి ఇలాంటి విషయాలు ఏమీ తెలియదు. మినిస్ట్రీ అని కానీ లేదా రాజ్యాంగం అని కానీ ఇలాంటి వాటి గురించి ఆయనకు అవసరం లేదు. కానీ ఆయన బ్రహ్మాండమైన వక్త. ఆయన అలా మాట్లాడుతూ మనల్ని ఏదో రకంగా మేనేజ్ చేయగలరు. అయితే ఆయన తెలుసుకున్నారు, వైఎస్ జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. అందుకని మొదటగా వ్యవసాయం వైపు వెళ్ళారు. వ్యవసాయం వైపు వెళ్తే వ్యవసాయం చేయడానికి ఐక్యూ అవసరం లేదు అనుకుని అక్కడికి వెళ్ళారు. ఒకటి రెండు రోజులు కష్టపడ్డారు, వీడియోలు అవి చేశారు యూట్యూబ్కి సంబంధించి. ఇది కూడా కొంచెం కష్టంగా ఉంది. అంటే మరా శ్రమించే తత్వం అయింది కాదు కాబట్టి ఇక్కడ శ్రమతో కూడుకున్న పని చేయాలి, మన వల్ల కాదని. అప్పుడు ఆయనకి హరిహర వీరమల్లు అని ఒక సినిమా రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్ గారిది. ఆయన పూల సొక్కాకి పోటీగా ఒక ఎర్ర సొక్క లేదా నీలి సొక్క వేసుకొని రివ్యూలు స్టార్ట్ చేశారు. ఆయన రివ్యూ సూపర్ డూపర్ హిట్ అయింది. ఎందుకంటే ఆయన స్వతహాగా ఓ మంచి వక్త.
ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆయన క్లియర్గా తెలిసిపోయింది. ఆయన రాబోయే రోజుల్లో సినిమా రివ్యూలు చేసుకుంటారు. అలాగే ఇలా సినిమా రివ్యూలు చేస్తూ చేస్తూ యూట్యూబ్ మీద ఆయనకు ఒక రకమైన పట్టు, విపరీతమైన ఫాలోయింగ్ ఇవన్నీ వస్తాయి. అప్పుడు ఆయన ధ్రువ్ రాఠీ అని ఇండియాలో ఒక యూట్యూబర్ ఉంటాడు. ఆయనకు ఒక 2 కోట్ల మంది ఫాలోవర్లు ఉంటారు. ఆయన చెప్పే ప్రతి చెత్త వినడానికి వీళ్ళందరూ రెడీగా ఉంటారు. ఆయనకి హిందువులు అంటే అసలు పడదు. కానీ అలా పడని వాళ్ళు ఒక 2 కోట్ల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ జాగ్రత్తగా ఆయన మాటలు వింటూ అలా గడిపేస్తూ ఉంటారు. మనవాడు కూడా అలాంటి ఒక భావజాలంతోనే చక్కగా వీడియోలు చేసుకుంటూ పోతే తాను యూట్యూబర్లో తెలుగులో మరో ధ్రువరాటి అవుతాడు అనడానికి ఎలాంటి డౌటు లేదు. మన స్కిల్ మనకి ఒక కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. అలా రాంబాబు గారికి ఇప్పుడు క్లియర్గా తన స్కిల్ తనకు అర్థమైంది. సో రాబోయే రోజుల్లో మీరు రాంబాబు గారిని ఒక యూట్యూబర్గా, అది సినిమా రివ్యూవర్గా, లేదా సమకాలీన రాజకీయ పార్టీల గురించి తన విమర్శలు చెప్పే విధంగా మనం ఎక్కువగా చూస్తూ ఉండడంలో ఎలాంటి సందేహం లేదు. అది తప్పించి వేరే పని ఇప్పట్లో ఆయనకి పెద్దగా ఏం కనిపించలేదు కాబట్టి ఇందులో ఆయన సక్సెస్ అవుతారు, అవ్వాలని మనందరం కోరుకుందాం. ఇక రెండో వ్యక్తి కేతిరెడ్డి గారు. నాకు ఆయన పూర్తి పేరు కూడా తెలియదు. అయితే ఆయన ఇప్పుడు ధర్మవరం గుడ్ మార్నింగ్ ఏదో చెప్పారు అది ఇదని. అమరావతి గురించి ఆయన మాట్లాడిన మాటల ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన అమరావతిలో చేపల చెరువులు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఇది ఆయన నెక్స్ట్ బిజినెస్. ఆయనకు అర్థమైపోయింది ఇంకా మరి వైఎస్ఆర్సీపీ రాదు, ఈయన కూడా మరి గెలిచే అవకాశం ఏం కనబట్టలేదు కాబట్టి మనం ఎక్కడ చేపల చెరువులు పెట్టాలి. అమరావతి అందరూ ఒక IT హబ్గా, క్వాంటమ్ వాలీగా చూస్తున్నారు. కానీ ఇలా బిజినెస్లు పెరిగి జనాభా బాగా పెరిగి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఇవన్నీ వస్తే వాళ్ళకి తినడానికి తిండి ఇవన్నీ కూడా కావాలి. అందుకని ఆయన చేపల చెరువులు అమరావతిలో పెట్టుకొని దాని ద్వారా బిజినెస్ చేస్తూ అమరావతిలో ఒక సంపన్నమైన స్థాయికి ఎదగాలి, ఈ రాజకీయాలు మన వల్ల కాదు అని ఆయన తెలుసుకున్నారు. ఆయనకు కూడా మన ఛానల్ తరపున మనం బెస్ట్ విషెస్ తెలియజేద్దాం. అలాగే రాబోయే రోజుల్లో మీరు చూస్తే ఒకరు ఒకరు వస్తారు. రోజా గారు జబర్దస్త్లో సెటిల్ అయిపోవచ్చు, లేదా ఇంకా బూతులు మాట్లాడే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంకొక బూత్ ఛానల్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా మనం వాళ్ళని చూసి వాళ్ళని ఎలాగైనా మన వంతు సహాయం వాళ్ళకి అందించాలి. ఎందుకంటే వాళ్ళు మాత్రం ఎలా బతుకుతారు ఆలోచించాలి కదా మనం కూడా. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.